రేపే డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. kumbarasi వారు రేపు మీరు ఈ చిన్న పని గనక చేసినట్లయితే కోటి రెట్ల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. నిజంగా kumbarasi వారి కంట ఈ వీడియో పడటం మీ యొక్క పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ ఒక్క వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అసలు మీరు ఏం చేయాలి ఏంటనేది చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది kumbarasi మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు 30వ తారీఖు మనకు మంగళవారంతో కూడుకొని ఈ ముక్కోటి ఏకాదశి వచ్చింది. కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు, అలాగే శక్తివంతమైనటువంటి రోజు. కాబట్టి మీరు ఈ పనులను కనుక చేసినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకు సంవత్సరంలో వచ్చేటప్పటికి 24 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, అధిక మాసంతో కలిసి వస్తే 26 ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశుల్లోనూ మనం ఉపవాసం చేసి విష్ణుమూర్తిని పూజించలేము. కానీ ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి నాడు మనము ఉపవాసం చేసి లక్ష్మీనారాయణులను కనుక పూజించినట్లయితే చక్కగా సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులను చేసినటువంటి ఫలితాన్ని మనకు ఆ శ్రీమన్నారాయణుడు ప్రసాదిస్తాడు అని మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగిందండి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి అని చెప్పేసి అసలు మనకి ఈ పేరు కూడా ఎందుకు వచ్చింది అని అంటే, ముక్కోటి దేవతలు కూడా వైకుంఠం వెళ్ళి లక్ష్మీనారాయణులను పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అందుకే రేపు ప్రతి విష్ణు దేవాలయంలో కూడా వైకుంఠ ద్వార దర్శనం అనేది ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి ఈ ఉత్తర ద్వారంలో మనం వెళ్ళి చక్కగా విష్ణుమూర్తిని రేపు దర్శిస్తాము. 84 లక్షల జీవరాశుల్లో ఈ మానవ జన్మ మనకు లభించిందంటే మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. కాబట్టి మనకు పుణ్యం చేయకపోయి ఉంటే అంటే మనకి ఇక మానవ జన్మ అంటే అది అంత సామాన్యమైన విషయం కాదండి. ఏదో ఒక జంతువులుగా పుట్టాల్సి వచ్చేది. పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ మానవ జన్మ అనేది మనకు లభించింది. రేపు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే దీనికి హరిత్రయం అనే పేరు, 3 రోజులు చేసేటటువంటి వ్రతం అన్నమాట. ఈ హరిత్రయము అనబడేటటువంటి వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్లకు లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీనారాయణులు వాళ్లకు అంటే వాళ్లకు వశమవుతారనమాట. అంతేకాదు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో ఇక వాళ్లకు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది.
అంటే ఈ వ్రతం అనేది అంత గొప్పది. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి 3 రోజుల వ్రతం అనేది చెయ్యలేరు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఇలా చేసినట్లయితే మీరు ఆ వ్రతం చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అయితే మీరు కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి ఇక్కడ చేయకూడదు. కాబట్టి ఆ పొరపాట్లు మీరు చేయకుండా ఉన్నట్లయితే ఆ వ్రత ఫలితం అనేది మీకు కలుగుతుంది. అలాగే మీకు పూర్వజన్మ సుకృతంతో విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. అదేంటనేది వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే ప్రేమించిన వారు దూరం అవటము, భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు రావటం, థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం కావచ్చు, శత్రు సమస్యలు, నరఘోష, ఇలా మీకేదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. మీరు చేసే ప్రత్యేకమైన అంటే మీ యొక్క సమస్యను బట్టి గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి నమ్మకంతో ఈ నెంబర్కు కాల్ చేయండి. రేపు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలినంతా కూడా శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట పరిశుభ్రంగా చక్కగా చీపురుతో ఊడ్చి, అలాగే నీళ్లతో శుభ్రంగా కడిగి బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని చక్కగా వాకిల్ని కలకలలాడుతూ ఉంచుకోవాలి. అలాగే ఇల్లంతా కూడా ఉప్పు నీటితో చక్కగా శుభ్రం అనేది చేసుకోండి. రేపు తలస్నానం చెయ్యాలి. తలస్నానం అంటే షాంపూతో కానీ కుంకుడుగాలితో కానీ పొరపాటును కూడా చేయకూడదు. మీరు మామూలు నీటితో మాత్రమే తలస్నానం చెయ్యాలి. తలస్నానం చెయ్యాలి అనుకుంటే, షాంపూతో రుద్దుకోవాలి అనుకుంటే ఈ రోజే షాంపూతో రుద్దుకోండి, అంతేకాని రేపు మాత్రం షాంపూ అనేది వాడకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలను పూజలో పెడితే చాలా మంచిది. రేపు తులసి దళాలను పొరపాటును కూడా తుంచకూడదు. తులసి మొక్కను రేపు తాకకూడదు. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజున తులసి దళాలను తుంచిన ఎంతో పాపం అనేది కలుగుతుంది. కాబట్టి తులసి దళాలను కూడా మీరు ఈరోజే తీసుకొని సేకరించుకొని పెట్టుకోండి రేపు మీరు పూజలో వాడుకోవటానికి. అలాగే పూజ చేసేటప్పుడు పుష్పాలు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మొక్కల పూలతో మాత్రమే ముక్కోటి ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుమూర్తిని పూజించండి. వీటిని ఏంటంటే శాల పుష్పాలు అంటారు. అవంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. ఈ నియమం పాటిస్తే విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే గరుడ ధ్వజ దీపాన్ని వెలిగించాలి. గరుడ ధ్వజ దీపం అంటే విష్ణు సంబంధమైనటువంటి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే దాన్నే గరుడ ధ్వజ దీపం అంటారు. కాబట్టి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసేసి ఒత్తులు వేసేసి చక్కగా దీపాన్ని వెలిగించుకోండి. దాన్ని గరుడ ధ్వజ దీపం అంటారు. విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడు. తరువాత మీరు చేయాల్సినటువంటి పరిహారం ఏంటంటే ఏకాదశి వ్రతం అన్నమాట. ఏకాదశి వ్రతం అంటే ఇక్కడ మీరు పెద్దగా చేయాల్సిన పని ఏమీ లేదండి. ఉండగలిగిన వాళ్ళు ఏంటంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది. అంటే వండినటువంటి ఆహారము, అన్నం కానివ్వండి, కూరలు కానివ్వండి, ఇలాంటివి ఏవి తినకుండా పాలు పండ్లను ఆహారంగా తీసుకుంటే ఉపవాసం అలా ఉంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అలాగే మనకి వచ్చే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నటువంటి ఫలితం అనేది ఈ 3 కోట్ల ఏకాదశిలో ఉపవాసం ఉన్నంత ఫలితం అనేది కలుగుతుందన్నమాట ఈ ముక్కోటి ఏకాదశి రోజున. కాబట్టి అన్నం తినకుండా పాలు పండ్లను అల్పాహారాన్ని తీసుకోండి, వండినవి తినొద్దు. కొంతమంది ఒంట్లో ఆరోగ్యం సహకరించలేని వాళ్ళు ఏంటంటే ఉపవాసం ఉండలేరు. అలాంటి వాళ్ళు మీరేం చేస్తారంటే ఎవరికైనా ముందు భోజనం పెట్టి తర్వాత మీరు అన్నం తినండి. అలా తినటం వలన మీకు ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే అల్పాహారం తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇలా చేయొచ్చు. దాన్ని ఏంటంటే హరినక్తం అంటారనమాట. అంటే గోధుమ రవ్వని చక్కగా ఉడికించుకొని ఉప్మాలాగా చేసుకొని దాన్ని మీరు రాత్రికి ఆహారంగా తీసుకోవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. అలా ఉన్నా కూడా ముక్కోటి ఏకాదశి ఉపవాసం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. ఈరోజు విష్ణుమూర్తిని పూజించాలంటే ముక్కోటి ఏకాదశి రోజున 3 ఒత్తుల దీపంతో చక్కగా విష్ణుమూర్తి దగ్గర దీపారాధన ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ చేయండి. 3 ఒత్తులు వేసి దీపం పెట్టండి. అలాగే విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. తులసిమాల విష్ణుమూర్తికి అలంకరణ చేయటం వలన చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో ఇచ్చే హారతి అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ముద్ద కర్పూరంతో కానీ మామూలు కర్పూరంతో కానీ కాకుండా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వటం వలన సొంతింటి కళ అనేది నెరవేరుతుంది. కోర్టు వ్యవహారాలు తొందరగా మీకు విజయవంతమవుతాయి. కాబట్టి ఇలా చేయండి. ఇలా ఇంట్లో పెంచినటువంటి పూలతో చేసే పూజ, తులసి దళాలను సమర్పించటము లేదా తులసి మాలను సమర్పించటము, ఇలాగ ఉపవాసం ఉండటము, అలాగే పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వటము, ఇలాంటివి గనక మీరు చేసినట్లయితే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని వాళ్ళు, ఇంట్లో పూజ కూడా కొంతమంది చేయటానికి కుదరదు. అలాంటి వాళ్ళు మీరేంటంటే ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని మీరు మనసులో జపించుకోవటం వలన విష్ణుమూర్తి తొందరగా అనుగ్రహిస్తాడు.
కాబట్టి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు, అలాగే పూజ కూడా మాకు చేయటానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని చక్కగా జపించుకోండి. అలాగే ఈరోజు ఏంటంటే మనము విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా మీరు పూజ చేయించుకుంటే చాలా మంచిది. ప్రదక్షిణలు చేయాలి అని అనుకున్నప్పుడు సరి సంఖ్యలో మీరు ఈ రోజున ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అందరూ బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తారు, కానీ ముక్కోటి ఏకాదశి రోజున ఏంటంటే సరి సంఖ్యలో అంటే 2 కానీ 4 కానీ 6 కానీ 8 సార్లు కానీ ఇట్లా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. విష్ణుమూర్తి తొందరగా అనుగ్రహిస్తాడు. తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మీరు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మంత్రంగా జపించటం వల్ల కానివ్వండి, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ ఇట్లాంటి ఆ యొక్క స్తోత్రాలు వినటం కానీ లేదా చదవటం వల్ల ముక్కోటి ఏకాదశి రోజున మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే గడపకు పసుపు రాసుకొని చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి సాయంత్రం సంధ్యావేళలో గడపకు రెండు వైపులు కూడా దీపాలను వెలిగించండి. అలా వెలిగించటం వలన ఆ దీపపు కాంతుల్లో నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగుపెట్టి స్థిర నివాసం ఉంటుంది. రేపు గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. అలా చేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ మీరు పాటించాల్సినటువంటి నియమం ఏంటంటే స్నానం చేసేటప్పుడు మనం షాంపులు కానివ్వండి, కుంకుళ్ళు వాడొద్దు అని చెప్పాం కదా. మీరు స్నానం చేసే నీటిలో ఏంటంటే చిటికెడంత పసుపు కానీ లేదా గోపంచకం కానీ లేదా ఒక తెల్లటి లేదా ఒక పసుపు రంగు పుష్పాన్ని కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కాబట్టి రేపు పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఈ ఏకాదశి స్నానము చేసేటప్పుడు తప్పకుండా ఇవి వేసుకొని స్నానం చేయండి. రేపు తలకు నూనె రాసుకోకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత చక్కగా ఉతికి ఆరేసినటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా శుభప్రదము. మహావిష్ణువుకి పసుపు రంగు అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఈ రోజున సాంప్రదాయబద్ధంగా చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ గదిలో పీట మీద కానీ చాప మీద కానీ కూర్చొని లక్ష్మీనారాయణులను పూజించుకోండి. లక్ష్మీనారాయణుల ఫోటో లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే వెంకటేశ్వర స్వామికైనా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి ఫోటో లేదు అని అనుకున్న వాళ్ళు చక్కగా శ్రీరాముల వారి యొక్క ఫోటో అయినా చక్కగా మీరు పెట్టుకొని పూజించుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఇట్లా మీరు పూజ చేసుకోవటం వలన ఈ ముక్కోటి ఏకాదశి రోజున అంటే ఇవన్నీ కూడా మహావిష్ణువు యొక్క అవతారాలే కాబట్టి మీరు ఇలాగా ఏదో ఒక రూపంతోనైనా మీరు ఫోటో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. పూజ చేసే ముందల ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవటంతో పాటుగా చక్కగా పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని యొక్క చిత్రపటాలు కూడా చక్కగా శుద్ధి చేసుకొని గంధము అలాగే కుంకుమ బొట్లు పెట్టి చక్కగా స్వామివారి ఫోటోకు ఒక పూలహారం అనేది వేసుకోండి. రేపు విష్ణుమూర్తికి తులసిమాల సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ తులసి మాలలో ఎన్ని ఆకులైతే ఉంటాయో అన్ని రోజులు వైకుంఠంలో లక్ష్మీనారాయణల సన్నిధానంలో ఉండవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారికి తులసిమాల సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ పూజ చేస్తే చాలా మంచిది. లేదు అని అనుకుంటే మీరు మామూలుగా చేసే దీపారాధన ప్రమిదల్లోనైనా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి ఈ రోజున కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. కుంకుమార్చన చేయటం వలన ఆ తల్లి ఎంతగానో సంతోషపడుతుంది. గోవిందనామాలు, విష్ణు సహస్రనామ స్తోత్రము, మీకు వచ్చేటటువంటి స్తోత్రాలన్నీ కూడా చక్కగా చదువుకోవచ్చు పూజ చేసేటప్పుడు. స్వామివారికి తప్పకుండా నైవేద్యం ఏం పెట్టాలి అని అంటే పళ్ళు, పాలు ఇలాంటివి మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఏకాదశి నాడు మనం ఉపవాసం చేస్తాం కాబట్టి స్వామివారికి సమర్పించినటువంటి పాలు, పళ్ళను ఆ రోజు మనం ఆహారంగా తీసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే 24 ఏకాదశుల్లోనూ ఉపవాసం చేసినటువంటి ఫలితం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి ఈ రోజున శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం చేసే ప్రయత్నం అనేది చేయండి. ఉదయం ఇంట్లో చక్కగా పూజ అనేది చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి వైకుంఠ ద్వారంలో ప్రవేశించి స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత మీరు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవచ్చు. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రోజున చక్కగా స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి అంటే విష్ణుమూర్తి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. దేవాలయం దగ్గర వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చెప్పుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలు తప్పకుండా చదువుకోవాలి. అలాగే ఈ రోజున ఇంట్లో భార్యాభర్తలు గొడవ పెట్టుకోవటం కానివ్వండి, ఇంట్లో కొట్టుకోవటము, తిట్టుకోవటము, శాపనార్థాలు పెట్టుకోవటము, ఇంట్లో భర్తను భార్య తిట్టటము లేదా భార్యను భర్త తిట్టటము ఇలాంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు. పిల్లలను కూడా కొట్టకూడదు. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాంసాహారం ఇంట్లో కానీ బయట కానీ పొరపాటును కూడా తినకూడదు. అలాగే మగవారు షేవింగ్ చేసుకోవటము ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం చాలా తప్పండి. ఈరోజు గోర్లు కత్తిరించటము, జుట్టు విరబోసుకోవటము, తలకు నూనె రాసుకోవటము, ఇతరుల మనసు నొప్పించటము ఇలాంటివి చేయకూడదు. చక్కగా సాయంత్రం వరకు ఆ భగవంతుని మనసులో స్మరించుకుంటూ సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని భగవంతుని పూజించుకోండి. రాత్రికి జాగరణ చేస్తే చాలా మంచిది. హరికథలు వింటూ, ప్రవచనలు వింటూ జాగరణ చేయండి. లేకపోతే రామాయణము, మహాభారతము, భగవద్గీత ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి పుణ్యగ్రంథాలను చదువుకొని మాత్రమే జాగరణ చేయండి. అంతేగాని టీవీలు చూస్తాము, ఫోన్లు చూస్తాము ఇలాంటివి చేస్తే దాన్ని జాగరణ అనరు. అలాంటి వాటి వల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి ఈ ద్వాదశి నాడు మళ్ళీ ప్రాతకాలంలో చక్కగా తెల్లవారుజాము నిద్రలేచి యథావిధిగా మీరేంటంటే కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని తలంటుకొని స్నానం చేసి తులసి కోట దగ్గరకు వెళ్ళి తులసమ్మను పూజించుకోవాలి. మరుసటి రోజు దశమి నాడు, ఏకాదశి నాడు, ద్వాదశి నాడు ఈ 3 రోజులు కూడా తులసిదేవిని మీరు శ్రద్ధా భక్తులతో పూజించాలి అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఎందుకంటే తులసి కోట అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరము. విష్ణుమూర్తి త్వరగా ప్రీతిపాత్రుడు అవ్వాలంటే చక్కగా మీరు తులసి కోట దగ్గర దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు కూడా దీపం వెలిగించి చక్కగా తులసి కోట దగ్గర ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి తులసి మాతను పూజించుకొని ప్రదక్షిణలు చేయండి. తులసి కోట చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు వైకుంఠంలో లక్ష్మీనారాయణను ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం అనేది మీకు కలుగుతుంది. తర్వాత ద్వారలక్ష్మీదేవిని కూడా పూజించి ద్వాదశి నాడు 12 రకాల వంటలు చేస్తే చాలా మంచిదని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు అంటే 12 రకాల వంటలు చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే మీరు చేసుకోవచ్చు. లేదు మేము చేయగలము అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చెయ్యాలి అని అంటే 12 రకాలు పాయసము, దద్దోజనము, చిత్రాన్నము, వడలు, అన్నము, చారు, మజ్జిగ ఇలా 12 రకాలు చేస్తే చాలా మంచిది. అవి 12 రకాలు చేయలేని వాళ్ళు 5 రకాలైనా లేదా 3 రకాల వంటలైనా సరే చక్కగా భగవంతుడికి సమర్పించి ఎవరైనా ముగ్గురు ముత్తైదువులను పిలిచి భోజనం పెడితే చాలా మంచిది. లేదా కనీసం ఒక్కళ్ళకైనా సరే భోజనం పెట్టినా కూడా మీకు స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ద్వాదశి నాడు కుదిరితే దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందండి. ద్వాదశి నాడు ఏంటంటే భగవంతుని పూజించి అతిథికి భోజనం పెట్టిన తర్వాత మనం భోజనం చేస్తే మంచిది. అలాగే ఈ ద్వాదశి నాడు సాయంత్రం భగవంతుడిని పూజించి నక్షత్ర దర్శనం చేస్తే అక్కడితో వైకుంఠ ఏకాదశి వ్రతం అనేది సంపూర్ణంగా చేసినటువంటి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి వ్రతం చేయటానికి ఎక్కువ ఖర్చు అనేది ఏమీ అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే పూలు, పళ్ళు, మిగిలిన వస్తువులు ఇంట్లోనే ఉంటాయి. అలాగే దీపము, అగరబత్తులు, కర్పూరము. అంటే వీటికి ఏంటంటే పూజ వ్రతము అనగానే చాలా హడావుడిగా చేసేస్తూ ఉంటారు జనము. కాబట్టి ఇలాంటివి ఏమీ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా మీరు మనం చెప్పినటువంటి పద్ధతుల్లో కనుక రేపు మీరు ఇలా 3 ఒత్తులతో దీపారాధన చేసుకోవటము, ఇంట్లో ఉన్నటువంటి పుష్పాలతో పూజ చేసుకోవటం కావచ్చు, తులసి మాలను సమర్పించటము, తులసి కోట దగ్గర పూజ చేసుకోవటము, ఇలా తెల్లవారుజామునే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటము, ఇలాంటివి చేస్తే మీకు సంవత్సరం అంతా కూడా తిరుగులేని అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిగి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది. కామెంట్స్ దగ్గర అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు గాను వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.